ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకం ఇందిరమ్మ ఇళ్ళకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే బొజ్జు పటేల్. మంచిర్యాల జిల్లా జిన్నారం మండలం కొత్తపేట గ్రామంలో ప్రభుత్వం ద్వారా మంజూరైన ఇందిరమ్మ ఇళ్ళకు భూమి పూజ చేసిన పనులు ప్రారంభించిన ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పైలట్ ప్రాజెక్టు కింద కొత్తపేట గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేశాం. మొత్తం నూట ఇరవై ఆరు ఇళ్లు మంజూరయ్యాయి. ప్రతి లబ్ధిదారుడు దళాళ్లను నమ్మకుండా సొంతంగా ఇల్లు నిర్మాణం చేసుకోవాలని, బేస్మెంట్ లెవెల్ లక్ష రూపాయలు, రూఫ్ లెవెల్ స్లాబ్ ఇలా దఫల వారీగా లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని అన్నారు. ఖానాపూర్ నియోజకవర్గం పరిధిలో మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరయ్యాయి. ఎవరైనా దళార్లు లబ్ధిదారులను మోసం చేయాలని చూస్తే చూస్తూ ఊరుకోను అని హెచ్చరించారు.
చేయాలి. మేము ఉంటాం, మేము చూసుకుంటాం. ఎవ్వడు కూడా దీంట్లో చేయడానికి లేదు. కాబట్టి చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నా, వాళ్ళకి కట్టే స్తోమత లేనప్పుడు కంపల్సరీ మేమే అవసరమైతే ఎవరైతే మంచి ఫైనాన్షియల్ మంచి కాంట్రాక్టర్ వాళ్ళకి అప్రోచ్మెంట్ చేస్తాం. చేసేసి వాళ్ళ ద్వారా ఇల్లును కంప్లీట్ అయ్యేది చూస్తాం. కానీ ఎవడు వాళ్ళని వీళ్ళు ఏం చేస్తారంటే నమ్ముతారు బట్టి, కానీ అందరినీ నమ్మేసి సరే అనుకుంటారు. రేపు స్లాబ్లు పోయినసారి మనం ఇందిరమ్మ చూసాం, చాలా చోట్ల అసంపూర్తిగా ఇల్లు బేస్మెంట్ బేస్మెంట్ లెవెల్ అయిపోయిన స్లాబ్ లెవెల్ ఇష్టం. మరి గ్రామ పంచాయతీ కూడా మీరు ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన స్కీమ్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. మరి దానికి సంబంధించిన ఇళ్ళకు సంబంధించిన ఒక వంద ఇరవై ఆరు ఇండ్లు శాంక్షన్ అయినాయి. మరి ఈ యొక్క ఇండ్ల నిర్మాణం బేస్మెంట్ లెవెల్కి లక్ష రూపాయలు, అదేవిధంగా రూప్ లెవెల్, అదేవిధంగా మిగతా కంప్లీట్ స్లాబ్ లెవెల్ వరకు కూడా దశల వారీగా పేమెంట్స్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఎవరైతే బెనిఫిషర్స్ ఉన్నారో ఆ బెనిఫిషర్ అందరూ కూడా ఈ యొక్క నిర్మాణం గతంలో ఎట్లయితే నిర్మాణ ఇచ్చే స్కీమ్ని తీసుకొచ్చారో అదే మాదిరిగా ఈరోజు ప్రజాప్రభుత్వం తప్పకుండా ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతోటి మరి స్కీమ్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, హౌసింగ్ శాఖ మంత్రులు మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరి ప్రత్యేకించి స్కీమ్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు జన్నారం మండలం మరి కొత్తపేట గ్రామంలో దానికి సంబంధించిన అధికారులు పీడీ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, మిగతా ఎంపీడీఓ గారు, మిగతా అధికారులు, మా ప్రజాప్రతినిధులు అందరూ కలిసి కూడా మరి ఇనాగ్రేషన్ చేయడం అనేది జరిగింది. త్వరలోనే మిగతా ఇండ్లన్నీ కూడా ఇమీడియట్లీ గ్రౌండ్ చేసుకొని బేస్మెంట్ లెవెల్, రూప్ లెవెల్, అదేవిధంగా స్లాబ్ లెవెల్ ఆ రకంగా ఇండ్ల నిర్మాణం చేపడతాం. దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అనేది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అనేది అవసరం కంపల్సరీ. దీనిలో ఇంకా కొన్ని విధి విధానాల విషయంలో మేము కూడా మంత్రులతోటి మేము మాట్లాడుతున్నాం. ఇంకా ఎందుకంటే చాలామంది బిలో పవర్టీ లైన్ వాళ్ళు ఇల్లు కట్టలేని పరిస్థితులు, కొంతమంది దళారుల దగ్గర అప్రోచ్ అవ్వడం, తద్వారా ఇండ్లన్నీ కూడా అసంపూర్తిగా ఉండిపోవడం, ఇట్లాంటి చాలా సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి లబ్ధిదారుని కోరుకునేది ఒకటే, మీకు కట్టని స్తోమత లేనప్పుడు కంపల్సరీ మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే చాలామంది దళారులు ఇవ్వడం, లేకపోతే మీ వెంట దళారులు రావడం, ఏం నేను నీకు డబ్బులు ఇస్తాను నువ్వు చేయని చెప్పడం, ఇలా చేయడం వల్ల చాలా రకాల మోసాలు జరిగే ప్రమాద ప్రమాదం ఉంది. నా నియోజకవర్గంలో పరిధిలో నేను ఒకటే చెప్తున్నా, ఎవరైనా అట్లాంటి వ్యవహారం చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది పాలు పడతారు. ఎందుకంటే లబ్ధిదారుని ఎవరైనా నష్టపరచాలనే ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇళ్ళలు పట్టడానికి లేదు, ఎవరు కూడా చేయడానికి కూడా లేదు. కాబట్టి లబ్ధిదారులను కోరుకునేది ఒకటి, అట్లాంటిది ఏమన్నా మా నోటీస్కి తీసుకురండి. కానీ ఇదంతా రాజకీయాల్లో నడుస్తుంటే చూసి చూడనట్టు పోతారంటే కుదరదు. హండ్రెడ్ పర్సెంట్ నా ఈ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ళకి సంబంధించిన ప్రతి లెక్కని నేను హండ్రెడ్ పర్సెంట్ చూస్తా, కంపల్సరీ వెరిఫై చేస్తా. ఎందుకంటే ఇల్లు లేకపోతే వాళ్ళు లేని వాళ్ళకి ఏ బాధ ఉంటుందో నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా ఏ ఇల్లు లేని కుటుంబం నుంచి నేను బయట వచ్చిన వ్యక్తిని. ఆ గూడు లేకపోతే ఎన్ని రకాల ఇబ్బందులు పడతారని నాకు తెలుసు. కాబట్టి ఇండ్ల విషయంలో కాంప్రమైజ్ అయ్యేది లేదు. తప్పకుండా దళారు వ్యవస్థ అనేది ఎట్టి పరిస్థితులు ఇందిరమ్మ ఇళ్ళలో నడవదు, నడవనీయను కూడా. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ తోటి ఇళ్ళ నిర్మాణం చేపడతాం. తప్పకుండా అధికారులు కూడా తప్పకుండా ఆ స్థాయిలో పర్యవేక్షణ జరగాలి, తప్పకుండా చూడాలి. కంపల్సరీ సిమెంట్ ఎంత వాడాలి, ఇసుక ఎంత వాడాలి, ఇది చూడకపోతే.